హలో అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా హెల్దీ అండ్ టేస్టీ మినప బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే రోజుకి ఒక్క బర్ఫీ తిన్నా సరే చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా ఈ మినప బర్ఫీ అయితే ట్రై చేసి చూడండి. మనం దీనికోసం అయితే మినపప్పు పెసరపప్పు వాడుతున్నాం కాబట్టి పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. ముందుగా ఈ బర్ఫీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి. శుభ్రం చేసుకున్న మినపగుళ్ళను తీసుకోండి. వీటిని ముందుగా డ్రై రోస్ట్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ మినపగుళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోండి. అచ్చం మినపగుళ్ళతో చేసుకుంటే ఆ టేస్ట్ అనేది రాదన్నమాట. కొంచెమైనా పెసరపప్పు యాడ్ చేస్తే ఈ బర్ఫీ చాలా టేస్టీగా వస్తుంది. ఒక కప్పు మినపగుళ్ళు అయితే హాఫ్ కప్పు పొట్టులేని పెసరపప్పు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి డ్రైగా రోస్ట్ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మినపగుళ్ళు అవి కూడా కాసేపు చల్లారనివ్వాలండి. ఇది చల్లగా అయ్యేలోపు స్టవ్ మీద మరొక పాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు కప్పుల బెల్లం తీసుకోండి. బెల్లము రెండు కప్పులు తీసుకుంటే ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా తీసుకోవచ్చు. పంచదార అయితే అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడైతే బెల్లంతో చేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా వాటర్ లెవెల్లో కరిగిపోయిన తర్వాత మొత్తం బెల్లం అంతా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. పాకమేమీ రావసరం లేదు, కానీ ఇలా బెల్లము చిక్కబడితే సరిపోతుంది. ఈలోపు మినపగుళ్ళను కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళు పెసరపప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్గా అవసరం లేదు, జస్ట్ లైట్గా పలుకులు పలుకులుగా అక్కడక్కడ రవ్వలు రవ్వలుగా అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనిలోకి వాటర్ అది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఆల్రెడీ పాకం అనేది చేసుకున్నాం కదా, బెల్లం పాకం అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న పౌడరు అంతా కూడా మొత్తం వేసి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. బెల్లం పాకం వేడిగా ఉన్నప్పుడు పౌడర్ వేసుకుంటే ఉండలు కట్టేస్తాయి. సో అందుకనే బెల్లం వాటర్ని అండ్ మినపగుళ్ళని చల్లారేంత వరకు చల్లార్చుకొని తర్వాత గ్రైండ్ చేసుకొని బెల్లం వాటర్లో వేసుకొని కలుపుకోండి.
అప్పుడు మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా చక్కగా మొత్తం బాగా కలుస్తుంది. ఇలా బెల్లం వాటర్లో ఈ పౌడర్ అంతా మొత్తం బాగా కలిసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా ఎంతో మంచిది. మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. సో సిమ్లో పెట్టుకొని ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇదంతా పూర్తిగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. ఈ స్వీట్ అంతా దగ్గరగా అయిపోయి ఉండలు కట్టుకునేలాగా ఉండే విధంగా ఉంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కాసేపు కొంచెం చల్లగా అయినాక ఇలా దగ్గరగా పడుతుంది కదా, ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలండి. ఈ విధంగానే అన్ని ఉండల్ని కూడా మనం చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన మినప బర్ఫీ అయితే రెడీ అయిపోతుంది. ఇదే విధంగా అన్నింటినీ కూడా ఉండలుగా చుట్టి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే ఉంది స్వీటు. ఈ స్వీట్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే నాలుగు రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలు తినడానికి ఏమైనా అడిగేటప్పుడు ఇది ఒక్క laddu అనేది ఇస్తే మటుకు పిల్లలకి చాలా బలం ఉంటుంది. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.